దేశంలోనే మొట్టమొదటిసారి యూనిఫామ్ సివిల్ కోడ్ అంటే UCC అమల్లోకి వచ్చిన మొదటి రాష్ట్రం ఉత్తరాఖండ్. ఉత్తరాఖండ్ సీఎం పుష్కర్ సింగ్ ధామి అధికారికంగా ఈ ప్రకటన చేశారు. అసలు ఈ UCC అంటే ఏంటి? ఈ UCCని మోడీ ప్రభుత్వం ఎప్పటి నుంచో అమలు చేయాలని నిర్ణయించినా అంతకు తగ్గ అవకాశం రాలేదు. అసలు ఈ UCC uniform civil code అంటే ఏంటి? అసలు ఈ UCCని అమలు చేయడానికి కారణాలేంటి? వీటన్నింటి గురించి స్టెప్ బై స్టెప్ ఈ వీడియోలో ఒకసారి తెలుసుకుందాం. ఒకే దేశంలో రకరకాల చట్టాలు ఎందుకు? ఒకే దేశం ఒకే చట్టం ఉంటే బాగుండని సమర్థించే వాళ్ళు ఒక పక్క అయితే, మా మత ఆచారాలను సాంప్రదాయాలను తొక్కేందుకే ఈ చట్టాలు తీసుకొస్తున్నారని విమర్శించేవారు మరోపక్క. మన దేశంలో అందరికీ సమానంగా వర్తించే క్రిమినల్ కోడ్ అందుబాటులో ఉంది కదా, ఏ మతస్థుడైనా అందరికీ ఒకే రకమైన శిక్ష పడుతుంది. అదేవిధంగా ఒకే దేశం ఒకే చట్టం ఉంటే తప్పేంటి? కానీ ఇక్కడ మనం చూడాల్సింది సివిల్ లా. సివిల్ లా విషయానికి వస్తే ఒక్కో మతానికి ఒక్కో రకమైన పర్సనల్ లా ఉంటాయి. పెళ్లి విషయంలో కానీ, విడాకుల విషయంలో కానీ, వారసత్వ విషయంలో కానీ, అలాగే ఆస్తిపాస్తుల విషయంలో కానీ, భరణం విషయంలో కానీ ఇలా రకరకాల లాస్ ఉన్నాయి. ఈ పర్సనల్ లా వలన మహిళలకు అన్యాయం జరుగుతుందని వారిపై వివక్ష చూపుతున్నట్లు కనిపిస్తోంది. ఇక ముస్లిం పెళ్లి వ్యవస్థ చూస్తే ఇదొక రిజిస్టర్ మ్యారేజ్ లాంటిది. ఒకవేళ విడిపోవాలనుకుంటే తలాక్ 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 అని 3 సార్లు అంటే చాలు, విడాకులు తీసుకున్నట్లే. ప్రస్తుతం ఈ తలాక్ పద్ధతి తొలగించారనుకోండి. ఇక నిఖా హలాల్ అనే పద్ధతి కూడా ఉంది. ఎవరైతే విడాకులు తీసుకున్న ముస్లిం మహిళ ఉంటుందో తాను మళ్ళీ తన మొదటి భర్తను పెళ్లి చేసుకోవాలనుకుంటే మరో వ్యక్తితో పెళ్లి చేసుకున్నాక, కాపురం చేశాక కానీ ఆ వ్యక్తిని పెళ్లి చేసుకునే వీలు లేదు. దీన్నే నిఖా హలాల్ అంటారు. ఇలాంటి విచిత్ర పద్ధతుల వల్ల మహిళలకు అన్యాయం జరుగుతుందని సుప్రీంకోర్టు కూడా UCC ఉంటే బాగుంటుందని అభిప్రాయపడుతుంది. ఇక విడాకులు తీసుకున్న మహిళకు భరణం కూడా ఇవ్వరు. ముస్లిం మహిళ విడాకులు తీసుకున్నాక మళ్ళీ పెళ్లి చేసుకోవాలనుకుంటే వెయిటింగ్ పీరియడ్ అనేది ఉంటుంది. దీన్నే ఇద్దత్ పీరియడ్ అంటారు. బహుభార్యత్వం కూడా ఈ ముస్లిమ్స్లో ఎక్కువ. ఇంకో విషయం, పెళ్ళైన మగాడు వేరే స్త్రీతో అక్రమ సంబంధం పెట్టుకున్న తనతో సహజీవనం చేస్తున్న ఆ భార్య విడాకులు ఇవ్వడానికి ఎన్నో రూల్స్ ఉంటాయి. అదే భార్య వేరే మగాడితో సహజీవనం చేస్తే మాత్రం ఆ భర్త ఎలాంటి రూల్స్ లేకుండా విడాకులు ఇవ్వడం ఇదే న్యాయం. సో వీటన్నింటినీ దృష్టిలో పెట్టుకునే UCC అమలు చేయడం జరుగుతుంది. ఇక హిందూ చట్టం కింద తండ్రి ఆస్తిలో కూతురికి వాటా ఉండదని, తాత ఆస్తిలో వాటా మనవళ్లకు చెందుతుందని లా ఉండేది. ఇప్పుడు అది మారిందనుకోండి. తండ్రి ఆస్తిలో కొడుకుకి కూతురికి సమాన హక్కు ఉంటుందని ఎన్టీఆర్ హయాంలో ఈ చట్టం తీసుకొచ్చారు. హిందువుల్లో ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాల్లో మేనరిక వివాహాలు చేసుకోవచ్చు. మరి కొన్ని రాష్ట్రాల్లో ఇలా మేనరిక వివాహాలు చేసుకుంటే నేరం. ఇంకా కొన్ని వర్గాల్లో అయితే వదిన్ని కూడా పెళ్లి చేసుకునే చట్టం ఉంది. మనం వదిన్ని తల్లితో సమానంగా చూస్తాం కదా, అంటే ఒకే దేశంలో రకరకాల చట్టాలు ఉన్నాయన్నమాట. అసలు ఈ UCC చట్టం అనేది స్వతంత్రం రాకముందు నుంచే గోవాలో అప్పుడు పోర్చుగీస్ వాళ్ళు అమలు చేసిన UCC అమల్లో ఉంది. ఇప్పుడు స్వతంత్రం వచ్చాక ఉత్తరాఖండ్లో అమల్లోకి వచ్చిన UCC uniform civil code. అసలు ఈ UCCలో ఉండబోయే రూల్స్ ఏంటో ఒకసారి చూద్దాం. UCC పోర్టల్లో వివాహ రిజిస్ట్రేషన్లు తప్పనిసరిగా చేయించుకోవాలి. బహుభార్యత్వం, త్రిబుల్ తలాక్పై నిషేధం ఉంది. లివింగ్ రిలేషన్ సహజీవనంపై రిజిస్ట్రేషన్ తప్పనిసరిగా ఉండాలి. పురుషులకు స్త్రీలకు సమాన హక్కులుంటాయి. అన్ని వర్గాల వారికి సేమ్ రూల్స్. లివింగ్ రిలేషన్లపై రిజిస్ట్రేషన్ చేయకుండా మోసాలకు పాల్పడితే 3 నెలల జైలు శిక్ష లేదా 25,000 జరిమానా ఉంటుంది. సహజీవనం చేసే వాళ్లకు పిల్లలు పుడితే ఆ పిల్లలకు సమాన వారసత్వ హక్కులు కూడా ఉండేలా వీలు కల్పిస్తున్నారు ఈ UCCలో. అబ్బాయికైతే 21 ఏళ్ళు, అమ్మాయికైతే 18 ఏళ్ళు నిండితేనే వివాహ రిజిస్ట్రేషన్లు చెల్లుబాటు అవుతాయి. త్వరలో ఈ UCCని దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల్లో అమలు చేయాలని చూస్తున్నారు. ఈ UCC వల్ల ఉపయోగం ఉందా లేదో మీరే డిసైడ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయండి.